రాజీవ్ గాంధీ తను పార్లమెంట్ మెంబర్ కాగానే అవుతుండక ముందే నన్ను నన్ను కన్సల్ట్ చేసి, నేను పార్లమెంట్ మెంబర్ అయితే ఏం చేయాలి, కమ్యూనికేషన్ స్ప్రెడ్ చేద్దాం అంటే దానికి ఇష్టపడి ఆయన మొదటి రోజు నుంచి నాతో కాంటాక్ట్లో ఉండి నన్ను పిలిపించుకొని మీరు హెచ్ఏఎల్ నుంచి రిజైన్ చేయాలి, నా దగ్గరే ఉండాలని బలవంతం చేస్తే ఎయిటీ వన్లో అప్పుడు నేను కాలా. ఆయన స్వయంగా హైదరాబాద్ వచ్చాడు. వచ్చి సెకండ్ ఫిబ్రవరి నాడు మన మాసబ్ ట్యాంక్ చాచా నెహ్రూ పార్క్, అది నా వల్ల వచ్చింది చాచా నెహ్రూ పార్క్ హైదరాబాదులో. Because ఆయన ఫస్ట్ విజిట్ కాబట్టి జనం వస్తారు కాబట్టి ఎక్కడ పెట్టాలో తెలియక అది పార్క్ క్రియేట్ చేసి అంజయ్య గారు, అప్పుడు ఆయన నాకు చాలా గౌరవించాడు అంజయ్య గారు మిగతా వాళ్ళంతా కూడా. ఆ పార్కు పెట్టడం, అక్కడ లక్షల మంది జనం రావటం, ఒక్క రాజకీయ పాఠం చెప్పాలి ఆయన. రాజకీయం గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడాల మాట్లాడినలా ఔత్సాహిక రేడియోని మీరంతా నేర్చుకోండి, అన్ని వయసుల వాళ్ళు, అన్ని రంగాల వాళ్ళు, మీ అందరి దగ్గర అది పెట్టుకోండి, నేను మీతో మాట్లాడతా స్వయంగా, దానికి సూర్య గారు హెల్ప్ చేస్తారు అని ఆయన లెక్చర్ ఇచ్చి, రాబోయేది అంటే నైన్టీన్ ఎయిటీ వన్లో రాబోయే తరం కమ్యూనికేషన్ రంగం, స్పేస్ రంగం, తర్వాత ఈ బ్రాడ్కాస్టింగ్ ఇవన్నీ బాగా డెవలప్ అవుతాయి, కంప్యూటర్స్ డెవలప్ అవుతాయి, దానికి నాంది మేము పలుకుతున్నాం కనుక మీరు మీరు దీంట్లోకి ఎంటర్ కండి, అంత స్కిల్ మీ దగ్గరే ఉంది, హైదరాబాదులో ఉంది, నేను కలుస్తున్నా మీతో అని చెప్పాడు. సరే, ఈ లోపల ఇంకా నాలుగైదు సైక్లోన్స్, ఫ్లడ్స్ చేసిన జరగటం, దాంట్లో నన్ను గుర్తించటం, నన్నే పంపించటం ఇందిరాగాంధీ గారు వాళ్ళు. సరే, ఇందిరాగాంధీకి అంతకుముందే పరిచయం ఉంది కాబట్టి నా మీద మితమైన గౌరవం పెరిగింది ఆవిడకి. నేను మా ఇంట్లో బాగా ఫ్రీగా తిరిగేవాడిని రాజీవ్ గాంధీ మూలంగా. సో ఆమె ఎయిటీ టూలో ఏషియన్ గేమ్స్లో మా చేత కుర్రాళ్ళు, వంద మంది కుర్రాళ్ళు, హైదరాబాద్ కుర్రాళ్ళు, తెలంగాణ కుర్రాళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి అన్ని స్టేడియంలో వాళ్ళ చేత కమ్యూనికేషన్ ఇప్పించారు. ఆ తర్వాత ఎయిటీ త్రీలో Commonwealth heads of government meet, అంటే కామన్వెల్త్ యాభై మూడు దేశాల అధిపతులు కలిసే చోట వాళ్ళ రిట్రీట్కి గోవాలో ఇక్కడి నుంచి వంద మంది తెలంగాణ పిల్లల్ని తీసుకెళ్ళి అంతా టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ తీసుకెళ్ళి కమ్యూనికేషన్ ఇప్పించా. ఇవన్నీ ప్రొఫెషనల్గా చేయలేని పని విద్యార్థులు చేస్తున్నారు, స్వయంగా సాధించిన ఎక్విప్మెంట్తో చేస్తున్నారు. ఇది చాలా దేశానికి ఉపయోగపడుతుందని చెప్పని అప్పటికే మేము స్వయంగా చేసి ఈ వాకిట ఇలా ఉండవు, అప్పుడు మేము స్వయంగా చేసినవి కొంచెం కంబర్సంగా ఉంటాయి, అవి ఇప్పటికే ఉన్నాయి, మన ఆఫీసులో ఉన్నాయి. ఆ ఎక్విప్మెంట్తో చేస్తే జపాన్ వాడు కూడా అదిరిపోయాడు అప్పట్లో, మా ఎక్విప్మెంట్ కానీ మీ ఎక్విప్మెంట్ ఉపయోగించుకొని బాగా పనిచేశారని చెప్పి. అప్పుడు స్వావలంబన దేశంలో సెల్ఫ్గా మనం చేయొచ్చు, ప్రమోట్ చేయొచ్చు అని తెలుసుకుంటే అప్పటికి ఎక్కువ మంది బ్యూరోక్రాట్స్లో, పొలిటీషియన్స్లో అవగాహన లేని కారణం వల్ల దీన్ని వాళ్ళు ప్రమోట్ చేయలేకపోయారు. ఎన్ని రిపోర్ట్స్ తెప్పించినా ఎవరూ సరిగా చెప్పడంలా. అప్పుడు ఇందిరాగాంధీ గారు నన్ను, నా భార్యని స్వయంగా గవర్నమెంట్ ద్వారా వరల్డ్ టూర్ చేసి రమ్మంది, రిపోర్ట్ ఏమంది ప్రపంచంలో ఎట్లా ఉందని. ఎయిటీ త్రీ ఆగస్టు సెప్టెంబరు నేను రెండు నెలలు నాకు ఫ్రీగా ఎక్కడికైనా అన్ని దేశాలు, నేను యూరోప్లో పది దేశాలు, అమెరికా, అటు నుంచి జపాన్, సింగపూర్, హాంకాంగ్ అట్లా తిరిగి దేశాన్ని అంటే ప్రపంచ టూర్ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్టు కారణంగా ఎయిటీ త్రీలో వచ్చిన రిపోర్టు కారణంగా ఈ రోజున మీ సెల్ ఫోన్ మీ జేబులో ఉంది. ఎందుకని కమ్యూనికేషన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అని ఎయిటీ వన్లో నవంబర్ ఫోర్టీన్ నైన్టీన్ దాకా ఎగ్జిబిషన్ పెట్టించి గవర్నమెంట్ వ్యవస్థలన్నీ తెప్పించి మా హ్యామ్ వ్యవస్థ కూడా అక్కడ పెట్టి నేను రాజీవ్ గాంధీ చూపించి మేమంతా ప్రపంచంలో ఫ్రీగా మాట్లాడుతుంటే మీకేమైందయ్యా, టెలిఫోన్ని డెవలప్ చేయడానికి, ఈ వైర్లెస్ని డెవలప్ చేయడానికి ఏం ప్రాబ్లం వచ్చింది ప్రపంచం చాలామంది. అప్పటికే ఔత్సాహిక శాటిలైట్స్ వెళ్తున్నాయి పైకి అరవై ఒకటి నుంచి. నేను మాట్లాడింది ఎయిటీ వన్లో, ఇరవై ఏళ్ళు అయింది అప్పటికి. మనం ఎందుకు చేయటం లేదు, మనం మనం కుర్రాళ్ళు ఎందుకు చేయకూడదు, ఇవన్నీ ఇవన్నీ చేయాలి, అన్ని స్కూల్లో కాలేజ్ చేయాలని దాన్ని బాగా ఇంప్రెస్ అయిపోయింది ఇందిరాగాంధీ. సో నన్ను పంపించి ఆ రిపోర్ట్ తీసుకొని అప్పుడు ఆర్డర్ చేశారు. ఆ సోకాళ్ళు ఆ మిస్టర్ సాంపిత్రరావు ఎవరో వచ్చారు, అదేది మొబైల్ టెలికాం గురించి. ఈ ఈ ఈ ఈ వ్యవస్థని ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ అంతా గత శత దశాబ్దం ఈ శతాబ్దంలో వైర్లెస్ మీదే ఎక్కువ ఆధారపడ్డది. ఏ రంగమైనా సరే electronics, communications, computer, space science, information technology, ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ కూడా ఏదో విధంగా వైర్లెస్ మీద ఆధారపడి ఆ వ్యవస్థలు డెవలప్ అవుతూ వచ్చినాయి. అప్పట్లోనే మేము చెప్తున్నాం కదా, నేను రాజీవ్ గాంధీ చెప్పాం కదా, కంప్యూటర్లు వస్తే అప్పట్లో నవ్వారు అందరూ రాజీవ్ గాంధీ అని, ఈయన కంప్యూటర్ గురించి మాట్లాడుతున్నాడు, ఎవరికి అర్థం కావట్లేదు, ఉద్యోగాలు పోతాయని. మేము కావాలని కంప్యూటర్ తెచ్చాం. ఈరోజు కంప్యూటర్ లేకపోతే వ్యవస్థ ఎట్లా ఉంటుందో మీ అందరికీ ఊహ అవుతుంది. సో నాంది పలికింది మేము, వ్యవస్థను పెంచింది మేము, మీ జేబులోకి టెలిఫోన్ తెచ్చింది మేము. ఈరోజు వ్యవస్థలు పోతుంటే వస్తున్నాయి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రపంచం అంతా పర్టికులర్గా డెవలప్ అయిన దేశాలన్నింటిలో రెండు స్ట్రీమ్స్లో నడుస్తుంది డెవలప్మెంట్. ఒకటి ప్రొఫెషనల్ అంటే సంస్థలు, ఇండస్ట్రీ, ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అని. రెండో వ్యవస్థ ప్రజలే. ప్రజలంటే ఎవరు? మీరు, నేను, అందరూ, అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్. వీళ్ళందరి ద్వారా వచ్చేటువంటి టెక్నాలజీ డెవలప్మెంట్స్ ఒక ఎత్తు అయితే, ఈ వ్యవస్థలు వందల వేల కోట్లు ఖర్చు పెట్టి మనం ఎస్టాబ్లిష్ చేసిన ఐలాండ్స్ ఆఫ్ ఎక్సలెన్స్, ఇవన్నీ మంచి మంచి సంస్థలు, వాళ్ళు వీళ్ళు కలిసినప్పుడే వస్తుంది.